హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మిక్స్డ్ కలర్లో ఉంది ఇది. పైవైపు గ్రీన్ కలర్ మీదే మనకు కడ్డీ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతోటి. ఇది పైన వైపు బార్డరు. మధ్యలో అంత ఇలా చెక్స్ వస్తాయి, చిన్న చిన్న చెక్స్ వస్తాయి. వాటిపైన గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. మ్యాంగో బుటీ ఒక లైను, ఫ్లవర్ బుటీ ఒక లైన్ వచ్చింది. ఇది బుటీస్ వస్తాయి శారీ మధ్యలో అంతా. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది మన గ్రీన్ కలర్ మీద. కింద మనకు పికాక్స్తో డిజైన్ వచ్చింది, మధ్యలో కడ్డీ బార్డర్ వచ్చింది ప్లెయిన్, పైన టెంపుల్స్తో మళ్ళీ మనకు వచ్చింది, పెద్ద టెంపుల్స్ వచ్చాయి. ఇది శారీ అండి. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, దాని మీద గోల్డ్ జరీతో ఇలా బుటీస్తో డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతోటి, ఇంకొక వైపు మన డిజైన్తో బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఆఫ్ వైట్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఈ శారీ. సేమ్ పైన వైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, బ్లూ కలర్ బార్డర్ వచ్చి గోల్డ్ జరీతో. మధ్యలో అంతా ఇలా లైట్ బ్లూ షేడ్లో చెక్స్ వచ్చాయి. గోల్డ్ జరీ లైన్స్తో ఒకటి, బ్లూ లైన్స్ మిక్స్ అయ్యి వచ్చింది అది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చి వాటి మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ వస్తుంది. ఇది శారీ అండి. కింది వైపు బార్డరు దీనికి డిఫరెంట్గా వచ్చిందండి. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. పికాక్స్ వచ్చి మధ్యలో ఇది డిజైన్ అనేది పెద్దగా వచ్చింది. పైన టెంపుల్స్ వచ్చాయి బ్లూ కలర్ థ్రెడ్తో. ఇది బార్డరు. ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. పళ్ళు బ్లూ కలర్ పళ్ళు వస్తుంది, దాని మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. Blouse blue colour plain blouse వస్తుంది. ఇలా బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ పెద్ద బార్డరు, ఒకవైపు చిన్నగా మనకు శారీలో ఉన్నట్టుగానే ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి మనకు డార్క్ మెజంతా కలర్ కాంబినేషన్ అండి. కానీ ఇక్కడ కాఫీ కలర్లా కనపడుతుంది, కానీ డార్క్ మెజంతా కలరు. పైవైపు ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి. వైన్ కలర్ డిజైన్తోనే మనకు మెజంతా కలర్ తోటి చెక్స్ వచ్చాయి. వాటి మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. కంప్లీట్ మీనా వర్క్ ఏం లేదు, గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డరు ఇలా మనకు పికాక్స్ డిజైన్ వచ్చేసి గట్టి బార్డరు, పెద్ద బార్డర్ వస్తుంది. దానిపైన టెంపుల్స్ వచ్చాయి.
పళ్ళు మెజంతా కలర్ మీద గోల్డ్ జరీతో ఇలా ఫ్లవర్స్ వచ్చి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కానీ దీంట్లో కొంచెం ఆరెంజ్ కలర్ కూడా మనకు మిక్స్డ్ షేడ్ ఉంది. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ పైవైపు ప్లెయిన్ బార్డర్ వచ్చి గోల్డ్ జరీతో వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. దాని మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. అన్ని మ్యాంగో బుటీ ఒకటి, ఫ్లవర్ బుటీ ఒకటి వచ్చింది. పళ్ళు సారీ బార్డర్ కింది వైపు ఇలా పికాక్స్ తోటి పెద్ద బార్డర్ వచ్చింది. పైన టెంపుల్స్ వచ్చాయి. పళ్ళు డార్క్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీతో ఫ్లవర్స్ డిజైన్ వచ్చి మనకి పళ్ళు వచ్చిందండి. Blouse dark green bottle green లాగా వచ్చింది బ్లౌజు. దీనికి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పైవైపు ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది. ఇలా మనకు డార్క్ మెరూన్ షేడ్లో కాంబినేషన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. మెరూన్ కలర్ థ్రెడ్తోనే చెక్స్ వచ్చాయి. వాటి మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. లైట్ మెరూన్ షేడ్లో మీనా వర్క్తో వచ్చాయి బుటీస్ కూడా. ఇది శారీ అండి. కింది వైపు బార్డరు ఇలా పికాక్స్ మన డీర్స్ ఇట్లా డిజైన్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. దానిపైన టెంపుల్స్ కూడా వచ్చాయి. మళ్ళీ పళ్ళు మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చి పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. Maroon colour blouse one side ఇలా డిజైన్తో బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. హాఫ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు ప్లెయిన్ జరీ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతో రెడ్ కలర్ మీద. మధ్యలో అంతా ఇలా రెడ్ కలర్ తోటి చెక్స్ వచ్చాయి, చిన్న చిన్న చెక్స్. వాటి మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఒకటి మ్యాంగో బుటీ వచ్చింది, ఒకటి ఫ్లవర్ బుటీ వచ్చిందండి. దాని మీద లైట్గా కనిపిస్తుంది మనకు బుటీ అనేది. కింది వైపు ఇలా పికాక్స్ డిజైన్ వచ్చి 2-3 లైన్స్తో మనకు డిజైన్ ఉండి బార్డర్ వచ్చింది. రెడ్ కలర్ మీద గోల్డ్ జరీతో బార్డరు. పళ్ళు కూడా రెడ్ కలర్తో వచ్చింది, గోల్డ్ జరీతో ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజు ఇలా వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఇవన్నీ మంగళగిరి పట్టులో ఈరోజు ఉన్న న్యూ కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, Hyderabadలో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.